Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా హోసూరు విషయానికి వస్తే ఇక్కడ 400 నుంచి 700 వరకు అయితే ధరలు పలికాయి. హోసూరు ₹400 to ₹700. Palacode 100 రూపాయల నుంచి 370 రూపాయలు. పాలకోడు ₹100 to ₹370. Madanapalle ఒక ఐటెం 1000 రూపాయలు టాప్ రేటు, 600 నుంచి 850 రూపాయల వరకు ధరలు పలికాయి. Madanapalle ₹1000 top rate, ₹600 to ₹850 average. Kolar 300 నుంచి 500. Kolar ₹300 to ₹500. Kalakada 300 నుంచి 530 రూపాయలు. Kalakada ₹300 to ₹530. Punganur 300 నుంచి 450 రూపాయలు. Punganur ₹300 to ₹450. Palamaner 300 నుంచి 450 రూపాయలు. Palamaner ₹300 to ₹450. Vaddipalli 200 నుంచి 470 రూపాయలు. Vaddipalli ₹200 to ₹470. Chintamani 350 రూపాయల నుంచి 525 రూపాయలు. Chintamani ₹350 to ₹525. Vikota 200 నుంచి 400. Vikota ₹200 to ₹400. Bagepalli 250 రూపాయల నుంచి 440 రూపాయలు. Bagepalli ₹250 to ₹440. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.